ప్రస్తుతం డ్రాగన్ ఫ్రూట్‌కి సంబంధించి నిగనిగలాడుతూ ఎరుపు రంగులో కనిపిస్తుంటాయి. కానీ అందుకు భిన్నంగా బొంబాయి నుంచి తీసుకొచ్చిన పంట ఈ పిఠాపురం కొత్తపల్లి మండలం ప్రాంతంలో కనిపిస్తుంది. ఇది పూర్తిగా పసుపు రంగుతో కూడిన పంట. అంటే ఆరోగ్యానికి ఎన్నో విటమిన్స్ ఉండే డ్రాగన్ అంటే ఇప్పటికొచ్చి మనం ఎరుపు రంగులో మాత్రమే చూస్తుంటాం. కానీ పసుపు రంగులో కనిపించే ఈ డ్రాగన్ పంట అరుదుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ పంట అయితే ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ అంతా కూడా దాదాపు పసుపు రంగులతో కనిపిస్తుంది. నిజానికి డ్రాగన్ ఫ్రూట్ అనేది ఎరుపు రంగులోనే ఉంటుంది, కానీ పసుపుతో ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొన్నాయి. రైతులు ఈ ప్రాంతం ఏదైతే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి కొత్తపల్లి మండలంలో ఈ ప్రాంతంలో ఈ కోనపాపపేటలో రైతులంతా కూడా సాగు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇవి పూర్తిగా అంటే కొన్ని కొన్ని పళ్ళు చేతికొచ్చినప్పటికీ కొన్ని వీటికి సంబంధించిన నీరు సమృద్ధిగా లేకపోవడం కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో కొన్ని కుళ్ళిపోయిన పరిస్థితి, అంటే ఈ విధంగా కుళ్ళిపోయిన పరిస్థితి కూడా నెలకొన్నాయి. దాదాపుగా ఒకవేళ చేతికొచ్చిందంటే పంట ఒక్కొక్క ఈ ఏదైతే ఈ మొక్క తీసుకొచ్చారో 90 నుంచి 110 రూపాయల వరకు కూడా రైతులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇది ఒక్క వృక్షానికి అంటే మనం చూసుకున్నట్లయితే ఒకదానికి దాదాపు ఈ విధంగా మొగ్గలు కావచ్చు, ఆ తర్వాత పూసే కాయలు కావచ్చు, ఒకదానికి 10 నుంచి 12 వరకు కూడా ఈ డ్రాగన్ ఎల్లో ఫ్రూట్లు అయితే మాత్రం పూసే అవకాశం ఉందని రైతులు పేర్కొంటూ ఉన్నారు. దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఈ ఎల్లోకి సంబంధించిన డ్రాగన్ ఫ్రూట్తో కలకలలాడుతూ కనిపిస్తుంది. రోడ్డు పక్కన రైతులంతా కూడా కనిపిస్తున్నారు. ఏంటి ఈ ఎల్లో ఫ్రూట్స్ ఎలా పెంచుతున్నారు, ఏంటి విధానం ఏంటి?
సార్ రాలిపోద్దండి అది ఆ మొగ్గొస్తుంది సార్.
నాకు అసలు ఎలా పెంచుతారు, ఎలా ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి?
అంటే మా సార్ని అడుగుతామండి, అది మా పెంచడం అయితే అండి ఎరువుతోటి మొత్తం నీరేండి అంతే అండి.
మరి ఎక్కడైనా ఎరుపే ఉంటది కదా, మరి పసుపు ఉందేంటి విషయం?
పసుపు అంటే అండి ఎల్లో కలర్, ఇది ఎల్లో అంటారండి దీన్ని. ఎల్లో అంటే తెలుపు ఉంటుందండి లోపల.
లోపల తెలుపు ఉంటది. మరి ఎరుపు రంగులో లోపల ఏముంటది?
ఏంటి
ఎరుపు రంగు ఫ్రూట్లో లోపల ఏ రంగు ఉంటది?
అది కూడా తెలుపు ఉంటుందండి అక్కడ.
ఈ పసుపులో కూడా తెలుపే.
ఇది పసుపు ఎల్లో అంటామండి, దీనిలో తెలుపు ఉంటుందండి. అక్కడ ఎరుపు ఉంటుంది కదండి, అది ఒక కలర్ చూస్తానండి.
ఈ పసుపు రంగుకు సంబంధించి ఎలా ఉంటది? అంటే మామూలు ఎరుపు ఫ్రూట్ లాగే ఉంటుందా? విటమిన్స్ కానీ అవి కానీ ఇదేం తేడా ఉంటుందా?
తెలుపండి సార్, తెలుపండి సార్.
ఈ మొక్కను ఎలా పెంచుతారు, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు ఏంటి?
ఇవన్నీ జాగ్రత్తలు అంటే అండి మామూలుగా మొత్తం పిండి బెల్లం గట్రా వేయమండి, మామూలుగా పెంట వేస్తామండి, ఎరువు వేస్తామండి అంతే అండి. ఎరువు వేసి మన నీరు పెడతామండి సార్, అంతే అండి సార్.
ఎలా ఉంటుంది? ఒక మొక్కకి ఎన్ని కాయలు పూసే అవకాశం ఉందంటారు?
అవకాశం ఉంటే దాదాపు ఒక 3 కాయలు కాయచ్చండి, 4 కాయలు కాయచ్చండి. దాని ముళ్ళు ముళ్ళుకు వస్తుందండి సార్.
అంటే ఒక కేజీ ఎంతవరకు అమ్మకాలు నిర్వహిస్తూ ఉంటారు? ఒక కేజీ
అంటే ఇది కిలో మొత్తం 300 దాకా అమ్మచ్చండి సార్.
అంటే అంటే ప్రజలు మొక్కు చూపిస్తారా ఈ ఎల్లో ఫ్రూట్ తినేందుకు ఎక్కువగా?
పంట బాగుంటుందండి, చాలా బాగుంటుందండి సార్. దీని టేస్ట్ కూడా బాగుంటుందండి కొద్దిగా. దీన్ని చాలామంది ఇష్టపడతారండి సార్. ఇది.
దీన్ని ఎలా అలా కష్టపడి పండించి మన ఏరియాకి తీసుకొచ్చి మన బీచ్ రోడ్లో వారు పండించాలి. మన రహదారి ఎక్కువ ఉంటుంది కదా, ఎలాగైనా ఏదో మార్కెట్ రేటు తక్కువ రేటుకి అమ్ముదాం, మంచిగా చేద్దాం అని ఎలా కష్టపడ్డాడండి. మా రాత్రి పగలంటే కష్టపడుతుంటే ఈ ఈ పంట అన్న దిగుబడి ఒకటి అంతా బాగానే ఉంది కదా సార్. ఈ మధ్యగా మందు తేడా ఏదో తేడా వచ్చింది, వాతావరణం ఏదో తేడా కొట్టడంతో ఇలా కులిపోతుంది సార్.
కొన్ని కొన్ని
కులిపోతున్నాయి సార్. ఈ డిమాండ్ ఏర్లు ఏమైనా మందు డిమాండ్ ఏర్లు ఏమైనా ఉంటే మంచి మందు ఏమైనా ఉంటే మనకి అందిస్తారని చూస్తున్నాం సార్.
ఒక వృక్షానికి అంటే ఒక మొక్క ఏదైతే ఉందో ఈ వృక్షానికి ఒక చంటి పిల్లవాడు మాదిరిగా చిన్నప్పటి నుంచి కూడా దీని పెంపకం రైతులు నిర్వహిస్తుంటారు. 4 నుంచి 8 వరకు కూడా ఈ ఫ్రూట్లు వచ్చే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. ప్రస్తుతం కిలో 300 వరకు ఈ పసుపు సంబంధించిన ఈ డ్రాగన్ ఫ్రూట్ల ధర ఉందని రైతులు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా అంటే ఇతర రాష్ట్రాల్లో కనిపించే డ్రాగన్ ఫ్రూట్ ఈ మధ్య కాలంలో మన ప్రాంతంలో కూడా కనిపిస్తుంది. అందుకు అరుదుగా ఈ పసుపు ఫ్రూట్స్ కూడా కనిపించడం ఒక ప్రత్యేకంగా ఆకర్షణీయంగా కూడా రోడ్డు వైపు ఇటువైపు కాకినాడ వెళ్ళేవారు కూడా ఆకట్టుకుంటుంది. రైతులు కూడా ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని కుళ్ళిపోయిన పరిస్థితి నెలకొన్నప్పటికీ పంట అంతా కూడా చేతికొచ్చిందంటే పూర్తి స్థాయిలో లాభాల బాటలో కూడా రైతులు నడుస్తారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం డ్రాగన్ ఫ్రూట్ పై పంట ఈ పసుపు రంగు పంట పరిస్థితి ఈ విధంగా ఉంది. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.